హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు అయితే నేను పచ్చజొన్నలతో పేలాలు చేద్దామని చెప్పేసి అయితే తీసుకున్నాను. కొన్ని చాలు. ఇవి నేను ముందుగానే కడిగి ఒక అర్ధగంట నానబెట్టుకొని ఫ్యాన్ గాలికి అయితే ఆరబెట్టుకున్న తర్వాత ఇదండి. నేను ఆ వీడియో తీయడం మర్చిపోయా, అందుకని చెప్పేసి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇవి అయితే మా చిన్నప్పుడు మా అమ్మమ్మ మాకు చాలా చేసి పెట్టేదండి. నాకు చాలా బాగా గుర్తు. తినడానికి ఏం లేనప్పుడు మా అమ్మమ్మ ఇవే చేసేది. వెనకట ఇలాంటివి తిన్నారు కాబట్టి వాళ్ళు అలా ఉన్నారు, మనమేమో ఇలా ఉన్నాం. బయట స్నాక్స్ అస్సలు పెట్టొద్దండి, ఎప్పుడు మురుకులు అయితే నేను చెప్పేసి అయితే నేను ఇలా కూడా ట్రై చేస్తున్నాను. చాలా బాగుంటాయండి, చాలా ఈజీ ప్రాసెస్, ఐదు పది నిమిషాలలో అయిపోతాయి. కడిగి ఆరబెట్టుకోవడమే లేటు. వీటిని నేను ఇలా చేశాక పిండి రుబ్బి బెల్లంతో ముద్ లడ్డూలాగా చుట్టేసి కూడా ఇస్తా. కానీ మా పాపకు దగ్గొస్తుందని చెప్పేసి అయితే ఇలానే ఇస్తున్నాం, ఇలానే తింటారు, చాలా హ్యాపీగా తింటారండి. చాలు, వాళ్ళు తినేవి ఎంత ఉంటాయి చెప్పండి. ఏదో ఒక స్నాక్స్ బయటికి కాకుండా ఇంట్లోనే మన చేతులతో మనం చేసి పెట్టిన చాలా హెల్దీ అండ్ టేస్టీ. మా
ఉన్నాయి నాని, బాగున్నాయా? Thank you so much. Lucky, నువ్వు తింటున్నావా?
పిల్లలు అయితే చాలా ఇదిగా తింటారు.
నువ్వు కూడా తింటున్నావా?
మా చిన్న పాప కూడా తింటుంది చూడండి.
Good girl.
మీరు కూడా ట్రై చేయండి గాయ్స్.